ఇదిగోండి తమలపాకు. ఇదిగోండి తమలపాకు. ఈ తమలపాకు మేము ఈ చెట్టు అయితే మొన్న మొన్నే పెట్టాడండి మా ఆయన గారు. ఎందుకు పెట్టాడంటే మా మనవడి కోసం అయితే పెట్టాడండి. మధ్యగారు వాళ్ళ ఇంటి దగ్గర సీతఫల చెట్టుకి ఈ మొక్క అయితే పాకేసిందండి, మొత్తం పాకేసింది. ఇంక ఈ తమలపాకు మేము కూడా తీసుకుని ఇక్కడైతే పెట్టుకున్నామండి, ఎందుకంటే మా మనవడి కోసం. ఇది దీనికి మా మనవడికి బాగా రొంప పట్టేసి ఊపిరి ఊపిరాడినప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇది చక్కగా దీన్ని దీన్ని ఫస్ట్ పచ్చిగా ఉన్న పచ్చిది పచ్చిదానికి ఈక్స్ అయితే ఇలా రాసేస్తున్నామండి. ఇలాగ ఈక్స్ అయితే రాసేసి ఇలాగ వేడి చూపి కొంచెం గోరువెచ్చగా ఉండంగా కొంచెం లాక్కుని ఇలాగ గోరువెచ్చగా వేడి చూపి మా మనవడికి ఇక్కడ గుమ్ముల మీద గుమ్ముల మీద ఒక ఆకు, ఇంకొక ఆకు ఇక్కడ హౌస్ మీద అయితే పెట్టేస్తున్నామండి. అలాగా మూడు రోజులు పెట్టేసరికి కొంచెం రొంప అయితే తగ్గిపోతుందండి. ఇంకా పిల్లలకి ప్రతిదానికి మందులు అయితే మనం పెట్టకూడదండి, వాళ్ళకి ఇప్పటి నుంచే మందులు అలవాటు చేయకూడదు. కానీ మేము ఈ ఆకు అయితే అలా పెట్టేస్తామండి. రొంపకి రొంపకి దగ్గుకు కూడా చాలా నయమవుతుందండి. దగ్గుకైతే ఒకసారి మేము తులసాకు తులసాకు రసం తీసేసి కొంచెం తేనె సుక్కేసి పెడతామండి. ఇంకా బాగా రొంప పట్టేసినప్పుడు ఈ ఆకు కూడా పెడతామండి. రెండు అయితే మేము వాడతాము. మా బాబుకి అయితే చక్కగా తగ్గిపోతుందండి. ఎందుకంటే అన్ని మందులు చిన్నప్పటి నుంచి బాగా మందులు అయితే అలవాటు చేయకూడదని మేము బాబుకి అయితే అలా చేస్తున్నామండి. మాకు ఈ తమలపాకు అనేది చాలా బాగా తగ్గుతుందండి. మళ్ళీ అలాగే బాగా దగ్గు వచ్చేసి గొంతుకు గురగురలాడిపోతుంది చూడండి. అప్పుడు నైట్ మనకి నిద్ర పట్టదు కదండి, అస్సలు నిద్ర వదమంటే నిద్ర పట్టకుండా దగ్గు వచ్చేది కదా. అప్పుడు ఏం చేస్తామంటే ఇది చక్కగా నవ్వులేసేసి మింగేస్తే అసలు రసం కొంచెం కొంచెం మింగితే మింగితే ఉంటే అసలు గొంతుకు అనేది అసలు గురగురలాడదండి, చాలా బాగా తగ్గుతుందండి. అందప్పుడు ఇదివరకు అయితే నిజమా కాదనుకునేదాన్ని నేను. ఇప్పుడు మా ఇంటి దగ్గర వేసిన తర్వాత రోజు మేము ఎలా చేస్తుంటే మాకైతే తెలిసిందండి ఈ ఆకు, ఈ తమలపాకు గురించి. ఇదివరకు అయితే నాకైతే తెలియదండి అసలు. ఇదిగోండి కోడిగుడ్లు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, ఇదిగోండి ఉడకబెట్టేసుకున్న దుంపలు, ఇదిగోండి మసాలా పొడి.
సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను, త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. మనకు ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి చక్కగా మగ్గిపోనియండి. టమాటా ముక్కలు కూడా చూడండి ఎలా మగ్గిపోనియో. మనం ఉల్లిపాయలు ఎక్కువగా కోసుకున్నా కానీ మనం టమాటాలు ఉల్లిపాయలు అయితే ఇలా బాగా మగ్గిపోయే వరకు ఉంచుకుంటే అసలు మనకి ఉల్లిపాయ కూరలాగా ఉండదండి, బాగుంటుంది. ఇదిగోండి ఉడకబెట్టిన బంగాళదుంపలు.
సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే చక్కగా బంగాళదుంపలు ఉడకబెట్టిన బంగాళదుంపలకి ఉప్పు కారం, కోడిగుడ్లు కూడా ఉప్పు కారం పట్టేసి చక్కగా దగ్గరికి అయితే ఉడికిపోతే చాలా టేస్ట్గా ఉంటుందండి కోడిగుడ్డు బంగాళదుంప కర్రీ. మనం టమాటాలు కూడా చాలా ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా లాస్ట్గా మసాలా పొడి కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. అదిగోండి కూర చూడండి చక్కగా మగ్గిపోయిందండి సిమ్లోను. నూనె కూడా మనకు పైకి తేలిపోయింది. మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి మనకి కూరలో కూడా పులుపు అనేది సరిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలాగ మనం బాగా ఎగిరి ఎగిరబెట్టేసుకుంటే. మనం తక్కువ నీళ్ళు పోసుకుని మన దగ్గరగా ఎగరబెట్టేసుకున్నాం కాబట్టి ఆ బంగాళదుంపలు ఉడకబెట్టిన బంగాళదుంపల ముక్కలకు కూడా మనకు ఉప్పు కారం అనేది సగ్గా సమానంగా పట్టేద్ది. పొడి కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకుందామండి. కూర అనేది చక్కగా మగ్గిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది.
అదిగోండి కూర అయితే చక్కగా ఎగిరిపోయిందండి. అదిగోండి అన్నం అయితే వండేసుకున్నాను, వేడి వేడి అన్నం. అదిగోండి కూర కూర కూడా మనకు రెడీ అయిపోయింది. ఇదిగోండి అన్నం కూర అయితే అయిపోయిందండి. ఇంక ఈరోజు ఇంటి దగ్గర అయితే ఎవరూ లేరండి. ఇంకా ఆయన అయితే పనికి వెళ్ళిపోయారు పొద్దున్నే తెల్లారగట్ల ఐదు గంటలకి వెళ్ళిపోయారండి. ఇంకా మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడండి పనికి. ఇంకా మా కోడలు మనవడైతే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళారండి. ఇంక ఈరోజు నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా ఇప్పుడు కూర టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే చూసి చెప్తానండి. నాకు కూర ఎక్కువగా తింటమంటే చాలా ఇష్టం అండి. కూర తక్కువగా ఉంటే అసలు ఇష్టం ఉండదండి, కూర ఎక్కువగా ఉండాలి నాకు. ఉప్పు కారం అన్నీ అయితే సమానంగా సరిపోనాయండి. టమాటాలు ఎక్కువ వేసుకున్నాం కదండి, ఆ టమాటాల వల్ల పులుపు కూడా చక్కగా సరిపోయిందండి, చాలా బాగుంది. మసాలా వేసుకున్నాను. ఉడకబెట్టిన బంగాళదుంపలకి మనం తక్కువగా నీళ్ళు వేసుకుని సిమ్లో పెట్టి మగ్గించుకున్నాం కదండి, ఉప్పు కారం కూడా చాలా బాగా పట్టిందండి. కానీ రోహిణి అయితే బాబుని తీసుకుని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళకి చిన్నపిల్లలకి వంట చేస్తాం రాదు కదండి. ఇంకా రోహిణి అయితే చాలా చిన్నది, అమ్మాయికి అయితే ఎంతో వయసు లేదు. ఇంకా అమ్మాయి ఏంటంటే కూరలు వండు వండుతాం అనేది వాళ్ళకి చిన్నవాళ్ళకి సరిగ్గా మగ్గు మగ్గ పెడతాం తెలియదండి. వాళ్ళైతే మనలాగైతే మగ్గ పెట్టరండి. అందుకని ఆ అమ్మాయికి అయితే నేనైతే దగ్గరుండి కూరలు వండుతాం అన్నీ నేర్పిస్తానండి. నేర్పించేటప్పుడు మీకు వీడియో అయితే పెడతాను. ఇంక ఈరోజు వంటమైతే నేను ఈ బంగాళదుంప కోడిగుడ్డు కూర ఎలా వండాలి ఏంటనేది నేర్పిద్దునండి. పద్ధతిలో మేమైతే ఇలాగే వండుకుంటామండి. మీరు ఎలాగైతే వండుతారు ఏంటనేది నాకు కామెంట్ పెట్టండి. అలాగే మా పల్లెటూరు పద్ధతిలో నేను ఏ కూర వండాలి ఏంటనేది మీరు కామెంట్ పెడితే నేను ఆ కామెంట్ని బట్టి అయితే ప్రతి కూరలో అయితే నేను వండి చూపిస్తానండి మా పద్ధతిలో వండుకునే కూరలో.